Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో వర్షాకాలంలో మాత్రమే దొరికే ఆరోగ్యకరమైన తాటికాయలతో ఈస్ట్ గోదావరి స్పెషల్ తాటిగారెలు అలాగే తాటి బూరెలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా ఒక బౌల్లో ఆల్రెడీ మనం తీసి పెట్టుకున్నటువంటి తాటిపేసం మెజరింగ్ కప్పుతో ఒక కప్పు వేసుకోవాలి. తర్వాత తురుముకున్నటువంటి బెల్లం అరకప్పు వేసుకొని బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో బొంబాయి రవ్వ అరకప్పు, బియ్యం పిండి అరకప్పు వేసుకొని half tea spoon baking soda వేసుకోవాలి. వంట సోడా లేదా తినే సోడా అని కూడా పిలుస్తారు. వేసుకున్న తర్వాత స్పూన్తో కానీ లేదా చేత్తో కానీ బాగా కలుపుకున్న తర్వాత దీనిని పదిహేను నుంచి ఇరవై నిమిషంల పాటు నానబెట్టుకోవాలి. ఇది నానేలోపు కడాయిలో మెజరింగ్ కప్పుతో అరకప్పు బెల్లం తురుము, రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని వేసుకుని బెల్లం కరిగిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము మెజరింగ్ కప్పుతో ఒక కప్పు వరకు వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా కొబ్బరి లౌజు తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొంతసేపు చల్లారనివ్వాలి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోండి. ఈ విధంగా అన్ని బాల్స్ను తయారు చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. బాల్స్ చేసేటప్పుడు చేతికి అంటుకుంటున్నట్లయితే చాలా కొద్దిగా చేతికి నెయ్యి రాసుకుని కూడా మీరు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బాల్స్ని మనం ముందుగా కలిపెట్టుకున్నటువంటి బ్యాటర్లో ఇలా మొత్తం కోట్ అయ్యేంత వరకు కోట్ చేసుకున్న తర్వాత వేడైనటువంటి నూనెలో వేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. ఇవి చాలా తొందరగా వేగిపోతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులకు తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా అన్ని బూరెలను వేయించుకోవాలి. ఇదే పిండితో garelu కూడా వేసి చూపిస్తాను. ఇందులో కొంచెం స్వీట్ తక్కువగా ఉంటుంది కాబట్టి నేను రెండు కొబ్బరిలోజు ఉండలు వేస్తున్నాను. మీరు ఈ కొబ్బరిలోజు ఉండలకి బదులు కొంచెం బెల్లం, కొంచెం కొబ్బరిని వేసుకుని కలుపుకొని కూడా మీరు తాటి garelu తయారు చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత చేతిని వాటర్తో తడి చేసుకున్న తర్వాత కొద్దిగా పిండిని తీసుకుని ఈ విధముగా గారెలా తయారు చేసుకొని ఆయిల్లో వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసి తీసుకోవాలి. మీకు ఇలా చేత్తో గారె తయారు చేయడం రానట్లయితే అరిటాకుకి కొద్దిగా వాటర్ కానీ లేదా ఆయిల్ కానీ అప్లై చేసుకుని మీరు ఈ విధంగా garelu తయారు చేసుకోవచ్చు.
వీటిని ఇలా చూపిస్తున్న విధంగా రెండు వైపులా కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వీటిని వేడివేడిగా కాకుండా నాలుగు లేదా ఐదు గంటల తర్వాత కానీ లేదా మర్నాడు కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. వర్షాకాలంలో మాత్రమే దొరికే తాటికాయలతో ఇలా ఎప్పుడూ ఒకేలా కాకుండా తాటి garelu, తాటి బూరెలు ఒకే పిండితో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ కొలతలతో ఈ విధంగా తయారు చేసుకుని ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.